హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో ఒక మంచి హెయిర్ ప్యాక్ అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే దీనికోసం నేను కనిపిస్తుందా మెంతు పౌడర్, మెంతి చూర్ణం ఈ షాప్స్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే మనకి మెంతులు ఉంటాయి కదా, మంచిగా మెంతులు దొరుకుతాయి. మెంతులు తీసేసుకొని మిక్సీలో వేసేసుకుంటే మెత్తటి పౌడర్ వస్తుంది కదా, అంతే. జస్ట్ అలాగైనా ఓకే. నేనైతే అది కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి పౌడర్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఫస్ట్ దీన్ని అయితే మనం కట్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే పౌడర్ అయితే తీసేసుకుంటాను. ఓకే, బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ మోయిన పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఏజ్తో పని లేదు, ఎక్కువ ఏజ్ ఉన్నా, మాకు ఎక్కువ ఏజ్ ఉంది, మాకు జుట్టు ఊడిపోతుంది, మళ్ళీ ఏజ్ ఉన్న వాళ్ళకి పెరుగుతుందో లేదో డౌట్సే అక్కర్లేదు. మనిషి బ్రతికున్నంతకాలం గోర్లు హెయిర్ పెరుగుతూనే ఉంటుంది, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఓకే, డౌటే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అండి. నేనైతే ఒకేసారి వారానికి సరిపోయేటట్టు ఒకసారి చేసి పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మాకు టైం లేదు ప్యాక్స్ వేసుకోవడానికి అనుకుంటారనుకోండి, ఉట్టి జెల్ పెట్టేసుకున్నా కూడా హెయిర్కి స్కాల్ప్కి మంచిగా చాలా మంచి గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ ఊడిపోయిన జుట్టు కంప్లీట్గా వస్తుంది. సో ఈ పౌడర్లోకి నేను ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది యాడ్ చేస్తున్నాను. నాకు మంచి రిజల్ట్ రావాలి కాబట్టి అందుకోసం నేను వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఈ మెంతి పౌడరు ఈ ఫ్లాక్స్ సీడ్ జెల్లోనే మంచిగా ఇట్లాగా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసేసి కాసేపు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. అప్పుడు కొంచెం నానుతుంది కదా ఈ జల్లులో, ఈ మెంతి పొడి మంచిగా నానుతుంది. అప్పుడు స్కాల్ప్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ ఉండిచ్చేసుకొని మంచిగా హెయిర్ వాష్ చేసేసుకోవడమే. నేనైతే రీసెంట్గా ఏం షాంపూ యూస్ చేస్తున్నానంటే, చాలామంది అడుగుతున్నారు కూడా మన సబ్స్క్రైబర్స్, ఏ షాంపూ మీరు యూస్ చేస్తారు అని. నేను వచ్చేసి ఆనియన్స్ది మీరా ఉంటుంది కదా, ఉల్లిపాయలు మీరా షాంపూ, అదైతే నేను యూస్ చేసేది. దాన్నే యూస్ చేయమని నేను చెప్పను, మీకు ఏది సెట్ అవుతుందో ఫస్ట్ నుంచి మీరు ఏది యూస్ చేస్తున్నారో అది యూస్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇట్లా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది.
మనకి ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది, ఎందుకంటే స్కాల్ప్కి నిలవాలి కదా. దీన్నైతే నేను ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తానండి, ఎందుకంటే దీంట్లో బాగా మంచిగా ఈ మెంతి పొడి ఈ జెల్లులో అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి. సో మంచిగా హెయిర్కి స్కాల్ప్కి అంతా అప్లై చేసేయాలి. నేను ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి నానిన తర్వాత మళ్ళీ నేను అప్లికేషన్ కంప్లీట్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. చూసి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఒక్కరికి కూడా జుట్టు ఊడిపోవడం పెద్ద సమస్య అయిపోయింది ప్రపంచంలోనే. అసలు ఒక హైయెస్ట్ ప్రాబ్లం, పెద్ద సమస్య అంటే అదే. ఇంక ఇంట్లో సమస్యలన్నీ పక్కన పెడితే జుట్టు ఊడిపోవడం అనేది చాలా పెద్ద సమస్యగా ఆలోచనలు దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాం మన లేడీస్ ఎస్పెషల్లీ. సో ఈ ప్రాబ్లం అనేది కొంచెమన్నా మన చేతుల్లోనే ఉంది, కొంచెమన్నా తగ్గించుకునే అవకాశం. సో 100% అంతా కంప్లీట్గా తగ్గిపోతుందని నేనేం చెప్పను, కానీ చాలా వరకు కూడా తగ్గుతుంది. ఓకే, తగ్గుతుంది, రిజల్ట్ ఉంటుంది. ఊడిపోయిన జుట్టు మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. మెంతులు మనం యూజ్ చేసింది మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ చాలా పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ అవ్వటానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వటానికి ఇది చాలా మంచి ప్యాక్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని నానబెట్టేద్దాం. 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చాలండి, 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది పౌడర్ కాబట్టి తొందరగా నానిపోతుంది. ఓకే, 5 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తాను, హెయిర్ ప్యాక్ అప్లికేషన్ కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్యాక్ అయితే రెడీ అయిపోయింది, 5 మినిట్స్ అయితే అయిపోయింది, నానబెట్టేసాను. సో ఇప్పుడు మనం హెయిర్ అంతా కూడా మంచిగా తీసేసుకొని పాయలు పాయలుగా చూపిస్తున్న విధంగా మీరు హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో నెక్ మంచిగా స్కాల్ప్ నుంచి కూడా ఇట్లాగా అప్లై చేసుకోవాలి. ఓకే, ఇట్లా స్కాల్ప్కి మంచిగా స్కాల్ప్కి ప్రెషర్ అవ్వాలన్నమాట, ప్రెషర్ ఉండాలి స్కాల్ప్కి. అప్పుడు మంచిగా రూట్స్ కాడి నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ జెల్ అనేది. ఓకే, ఓకేనా అండి? సో ఇట్లా ఇట్లా వారానికి ఖచ్చితంగా కనీసం ఒక్కసారైనా ట్రై చేయండి, హెయిర్ అంత హెల్దీగా ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ స్కాల్ప్కి మంచిగా అంటుకోవాలి. సో ఇదన్నమాట నేను ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేసే నా హెయిర్ ప్యాక్. హెయిర్ అనేది ఊడుతూ ఉంటుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ, వాటర్ చేంజ్ అయినా, క్లైమేట్ చేంజ్ అవుతున్నప్పుడు కూడా మనకి హెయిర్ అనేది ఫాల్ అవుతుంది. సో దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న జుట్టు ఎలా ఉంటుంది, పోయే జుట్టు ఎలా పోతుంది. కాకపోతే మనం కొంత కేర్ తీసుకోవాలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం రోడ్డు ఉంది కదా, మందే కదా రోడ్డు అని చెప్పేసి మన రోడ్లు మనం వెళ్ళిపోవచ్చు ఫ్రీగా ఎటు పడితే అటు అంటే కుదరదు కదా, దానికంటూ కొన్ని రూల్స్ ఉంటాయి కదా. సో అలాగే మన హెయిరే కదా అని చెప్పి మన ఇష్ట ప్రకారము ఏ పడితే అటు షాంపూలు ఏ పడితే అవి వేసేసామనుకోండి, కెమికల్స్ ఉండేటివి, మన హెయిర్ మాట వినదనమాట అప్పుడు. ఓకే, మన హెయిర్కి కావాల్సిన మంచి ఫుడ్ అనేది మనం హెయిర్కి పెడితేనే హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. అర్థమైందా మీకు? నేనేం చెప్పానో మీకేం అర్థమైందో నాకైతే తెలీదు. మీకేమైనా అర్థమైతే కానీ కామెంట్ చేయండి. ఓకే, అంటే రోడ్డు ఉంది కదా అని చెప్పేసి మన ఇష్ట ప్రకారం వెళ్ళటానికి ఉండదు కదా అని నేను చెప్పాను. మన హెయిరే కదా అని చెప్పి మన ఇష్ట ప్రకారం ఏది పడితే అది పూసేయటం చేసేయటం, ఆయిల్స్ కానీ కెమికల్స్ ఉండేటివి, మళ్ళీ షాంపూలు కానీ అట్లా డై కలర్స్ వేయటం కానీ అలాంటివి చేస్తే మన హెయిర్ డ్యామేజ్ అవుతుంది అని చెప్తున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇలాంటి హెయిర్ ప్యాక్స్ నేను నా హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడల్లా నేను మీకు కంపల్సరీగా నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో న్యాచురల్ హెయిర్ ప్యాక్స్ ఎవ్వరు కూడా యూజ్ చేయట్లేదు, అందరూ కెమికల్స్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఫాస్ట్గా రిజల్ట్ ఉండిపోతుంది, తొందరగా ఎంత ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుందో అంత తొందరగా జుట్టు కూడా ఊడిపోతుంది. ఆ సంగతి మనకు తెలియదు కదా. ఏది పడితే అది షాప్లో ఏది దొరికితే అది తెచ్చేసుకోవటం, హెయిర్కి అప్లై చేసుకోవటం. హెన్నా పౌడర్ కూడా అండి షాప్లో చాలా వరకు షాప్లో కొంటూ ఉంటారు, నేను కూడా కొంటూ ఉంటాను. కానీ ఎక్కువగా నేను వచ్చేసి ఎక్కడ గోరింటాకు దొరికినా వెంటనే దాన్ని అయితే మనం అడిగి తెచ్చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎండబెట్టి ప్యూర్ గోరింటాకు నేనే స్వయంగా ఎండబెట్టేసి దాన్ని మంచిగా పౌడర్ చేసుకొని యూజ్ చేసుకుంటా. అప్పుడు మనకి భయం ఉండదు కదా, అది దాంట్లో నిలువ ఉండటానికి కెమికల్స్ యాడ్ చేశారా. ప్రతి దాంట్లో అండి, ప్రతి దాంట్లో ఫుడ్ కానించి ప్రతి దాంట్లో నిలువ ఉండటానికి ఖచ్చితంగా కెమికల్స్ అనేది యాడ్ చేస్తారు. అందుకని మన ఇంట్లో గోరింటాకు చెట్టున్నా, మన చుట్టాల గోరింటాకు చెట్టున్నా, లేదు ఎక్కడైనా కనిపించినా ఖచ్చితంగా హెన్నా పౌడర్ యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసే వాళ్ళందరూ కూడా మంచిగా ఆకు తెచ్చుకొని ఎండబెట్టేసి పౌడర్ చేసేసుకోండి. 1 year వరకు నిలువ ఉంటుంది, అదేం పాడైపోదు. ఓకేనా? ఇట్లా మంచిగా చూసేయండి. చూసారా, నాకైతే అయిపోయింది ఇది. నా హెయిర్కి మంచిగా సరిపోయింది. ఇట్లా మంచిగా ఇట్లా మసాజ్ చేస్తే స్కాల్ప్ అంతా మంచిగా మసాజ్ అవుతుంది. రూట్ ఫాలికల్స్ కాడ కొంచెం హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మంచిగా హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది అన్నమాట. ఊడే జుట్టు కూడా 4 రోజులు నిలబడుతుంది. ఒకవేళ ఊడిపోయిన ప్లేస్లో మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది. ఓకే, ఇదేదో నేను కొత్తగా కనిపెట్టిన ఫార్ములా కాదండి. మా అమ్మమ్మలు, నానమ్మలు, మన తాతలు ముత్తాతల కాడి నుంచి ఈ మెంతులకు అంత మంచి పవర్ అన్నమాట, అంత మంచి రిజల్ట్ ఉంటుంది. మెంతులు అనేది హెయిర్లో, మన స్కాల్ప్లో హెయిర్ మీద ఉన్న వేడంతా లాగేస్తుంది. జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి మంచిగా స్కాల్ప్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మంచిగా హెయిర్ మీద ఒక మంచి షైనింగ్ తీసుకొస్తుంది, ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది అనమాట. ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది హెయిర్కి ఈ మెంతుల జెల్ అనేది. ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది దాని హెయిర్ మీద ఈ జెల్ అనేది. మనం వాష్ చేసినా కూడా దాని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఎంత ఎండలో తిరిగినా, ఎంత పొల్యూషన్లో ఉన్నా కూడా కొంతవరకు మన హెయిర్ అనేది నిలుస్తుంది అనమాట మన తల మీద. నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే రీసెంట్గా చాలా హెయిర్ అయితే ఊడిపోయింది. అంటే జనరల్గా ఊడిపోవాలి, జుట్టు ఊడిపోతూ మళ్ళీ వస్తూ ఉండాలి. ఇక్కడంతా ఊడిపోయింది. నేను మీకు చూపిస్తాను. హెయిర్ ప్యాక్స్ యూజ్ చేసినందువల్ల, రోజ్మేరీ లీవ్స్ వాటర్ స్ప్రే చేసినందువల్ల మంచిగా బేబీ హెయిర్ అంతా వచ్చేసింది. నెక్స్ట్ నేను హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను, వేరే వీడియోలో అయినా చూపిస్తాను ఖచ్చితంగా. ఓకే, ఇలాగా హెయిర్ ప్యాక్ పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండించి కూడా సరిపోతుంది. మంచిగా ఎండిపోయి గట్టిగా అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. ఎండిపోయిన తర్వాత చెక్కలు కట్టేస్తుందండి. అందుకోసమని కంప్లీట్గా ఎండిపోయే వరకు ఉంచొద్దు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని నార్మల్ వాటర్తో ఫస్ట్ ఒక గోరువెచ్చటి నీళ్ళతో ఫస్ట్ వాష్ చేసేసుకొని తర్వాత మీరు షాంపూ పెట్టేసుకోండి. మీకు ఇంకా మంచి రిజల్ట్ రావాలి అంటే మీరు షాంపూ హెయిర్కి షాంపూ పెట్టుకుంటారు కదా, ఒక జగ్గులో షాంపూ యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆనియన్ జ్యూస్ వేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని హెడ్ బాత్ చేయండి, మంచిగా ఉంటుంది హెయిర్ అయితే. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. హెయిర్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళేసి అన్ని వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి. ప్రతి వీడియో కూడా, ప్రతి రెమెడీ కూడా మీకు కంపల్సరీగా యూస్ అవుతుంది. ఇంకొక మంచి వీడియోతో, ఇంకొక మంచి ప్యాక్తో కానీ, హెయిర్ ఆయిల్తో కానీ, హెయిర్ డైతో కానీ, అంటే న్యాచురల్ హెయిర్ డైతో వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకుంటాం కదా, అలా న్యాచురల్ రెమెడీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you for watching this video.